హలో ఆల్, ఇవాళ నేను మీకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రిలీజ్ అయిన the idea of you అనే హాలీవుడ్ మూవీని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కొన్ని లవ్ స్టోరీస్ ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టవు, అలాంటి ఒక లవ్ స్టోరీనే ఇది. ముందుగా మనకి హీరోయిన్ని చూపిస్తారు. ఆమె పేరు సోలెన్. ఆమె ఒక art gallery owner and divorced కూడా. ఆమెకి ఒక సిక్స్టీన్ ఇయర్స్ స్కూల్కి వెళ్ళే అమ్మాయి ఉంటుంది. ఆమె పేరు ఇజీ. ఇజీని ఇంకా ఆమె ఫ్రెండ్స్ని వీకెండ్కి వాళ్ళ నాన్న డానియల్ కొచెల్లాలో జరుగుతున్న అగస్ట్ మూన్ బాయ్ బ్యాండ్ షోకి తీసుకువెళ్ళాలని అనుకుంటాడు. దాంతో సోలెన్ ఒక్కతే క్యాంపెయినింగ్కి వెళ్ళాలని అనుకుంటుంది. సోలెన్ వెళ్ళి ఇజీ ఇంకా ఆమె ఫ్రెండ్స్ని డానియల్ ఇంటి దగ్గర దింపేస్తుంది. ఆ తర్వాత సోలెన్ క్యాంపెయినింగ్కి బయలుదేరేటప్పుడు సరిగ్గా అదే టైంకి డానియల్ వచ్చి ఇజీని ఇంకా ఆమె ఫ్రెండ్స్ని కొచెల్లాకి తీసుకువెళ్ళమని చెప్తాడు. తనకి ఏదో అర్జెంట్ వర్క్ ఉందని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాంతో సోలెన్ వీళ్ళని తీసుకువెళ్లాల్సి వస్తుంది. అక్కడికి వెళ్ళాక సోలెన్ బాత్రూమ్ యూస్ చేసుకోవడానికి ఒక క్యార్వాన్లోకి వెళ్తుంది. అక్కడికి వెళ్ళాక సోలెన్కి తెలుస్తుంది అది అగస్ట్ మూన్ బ్యాండ్లో వన్ ఆఫ్ the singer అయిన హేస్ క్యాపిల్ కార్వాన్ అని. సోలెన్కి అతను ఎవరో తెలీదు. తను అతనితో మామూలుగానే మాట్లాడుతుంది. హేస్ ఆమెను నాతో హ్యాంగ్అవుట్ అవుతావా అని అడుగుతాడు. దాంతో సోలెన్ నేను నా డాటర్తో వచ్చాను అని చెప్పి అక్కడ నుండి వెళ్తుంది. అలాగే అగస్ట్ బ్యాండ్లో ఉన్న వాళ్ళంతా ఈజీ వాళ్ళ ఫ్రెండ్స్ని కలుస్తారు. అక్కడ హేస్ మాత్రం సోలెన్ని చూస్తూ ఉంటాడు. అలాగే సోలెన్తో మీరు సిక్స్టీన్ ఇయర్స్ డాటర్కి మదర్గా లేరు అని కూడా చెప్తాడు. అప్పుడు హేస్కి తెలుస్తుంది సోలెన్ ఒక ఆర్ట్ గ్యాలరీ ఓనర్ అని. ఆ తర్వాత అగస్ట్ బ్యాండ్ పాట పాడతారు. వాళ్ళు పాడిన తర్వాత హేస్ మాత్రం ఇది ప్లాన్లో లేదు అని ఇప్పుడే ఇంక్లూడ్ చేశానని చెప్పి హీరోయిన్ సోలెన్ గురించి ఒక పాట పాడతాడు. ఆ షో అయిపోయాక సోలెన్ ఫార్టీయత్ బర్త్డేని ఆమె ఫ్రెండ్స్ గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. అక్కడికి వచ్చాక వచ్చిన గెస్ట్ ముగ్గురు అబ్బాయిలు సోలెన్ని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తారు. కానీ సోలెన్కి అందరూ బోరింగ్గా అనిపిస్తారు. ఆ తర్వాత సోలెన్ తన గ్యాలరీకి వెళ్తుంది. అక్కడికి వెళ్ళాక ఎవరో వచ్చారని సోలెన్ అసిస్టెంట్ చెప్తుంది. అప్పుడు సోలెన్ బయటికి వచ్చి చూస్తే అక్కడ హేస్ వస్తాడు. అతను నా ఇంటికి కొన్ని డెకరేటివ్ పీసెస్ కావాలని అడుగుతాడు. దాంతో సోలెన్ తన దగ్గర ఉన్న డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ చూపిస్తుంది. హేస్ ఆమె దగ్గర ఉన్న అన్ని ఐటమ్స్ కొంటాడు. ఆ తర్వాత సోలెన్ పక్కనే ఉన్న తన ఫ్రెండ్ రూమ్కి స్టోర్ రూమ్కి తీసుకువెళ్తుంది. అక్కడ ఉన్న ఆర్ట్ కూడా చూపిస్తుంది. అక్కడ హేస్ సోలెన్తో తనకి సోలెన్ చాలా నచ్చిందని, అందరూ తనను తనకి ఉన్న పాపులారిటీ చూసి తనతో మాట్లాడతారని, కానీ సోలెన్ మాత్రం అలా కాదని, అలాగే సోలెన్ చాలా అందంగా ఇంకా చాలా హాట్గా కూడా ఉన్నావని చెప్తాడు. తన గురించి ఇంకా తెలుసుకోవడానికే ఇక్కడికి వచ్చానని చెప్తాడు. ఆ తర్వాత హేస్ తనకి ఆకలేస్తుందని చెప్తాడు. బయట చాలామంది ఫోటోగ్రాఫర్స్ హేస్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. దాంతో సోలెన్ హేస్ని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తుంది. అక్కడ సోలెన్ ఇంకా హేస్ వాళ్ళ లైఫ్లో జరిగిన బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ని షేర్ చేసుకుంటారు. ఆ తర్వాత హేస్ సోలెన్ ఇంట్లో ఉన్న పియానో వాయించి సోలెన్ రాగానే ఆపేస్తాడు. ఆ తర్వాత సోలెన్ ఎందుకు ఆపేశావని అడుగుతుంది. ఆ తర్వాత హేస్ సోలెన్ని కిస్ చేస్తూ ఉంటాడు. దాంతో సోలెన్ నేను ఇది నీతో చేయలేను అని చెప్తుంది. అలాగే నేను నీకు మదర్ లాంటి దాన్ని అని చెప్తుంది. అలా చెప్పేసి హేస్ని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఆ తర్వాత సోలెన్ డాటర్ వస్తుంది. హేస్ వెళ్ళేటప్పుడు అతని వాచ్ సోలెన్ ఇంట్లో కావాలనే వదిలేసి వెళ్తాడు. ఆ తర్వాత సోలెన్ డాటర్ సమ్మర్ క్యాంప్కి వెళ్తుంది. సోలెన్కి హేస్ నుండి మెసేజ్ వస్తుంది. తను న్యూయార్క్లో ఉన్నానని, సోలెన్ని కలుసుకోవాలనుకుంటున్నానని చెప్తాడు. దాంతో సోలెన్ న్యూయార్క్కి వెళ్తుంది. అక్కడికి వెళ్ళాక సోలెన్ ఇంకా హేస్ ఇంటిమేట్ అవుతారు. ఆ తర్వాత హేస్ తను ప్యారిస్కి వెళ్తున్నానని, సోలెన్ని కూడా తనతో పాటు రమ్మని అడుగుతాడు. దాంతో సోలెన్ హేస్తో లండన్కి వెళ్తుంది. అక్కడ సోలెన్ ఇంకా హేస్ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఒకరోజు హేస్తో పాటు బ్యాండ్లో పాడేవాళ్ళు సోలెన్ ఏజ్ గురించి కమెంట్ చేస్తారు. అలాగే హేస్ ఇంతకు ముందు కూడా ఒక మిడిల్ ఏజ్డ్ లేడీని ఇంప్రెస్ చేయటానికి ఇలాగే ఒక పాట పాడాడని, ఆమెతో కొంతకాలం రిలేషన్షిప్ కూడా మెయింటైన్ చేశాడని చెప్తాడు. దాంతో హర్ట్ అయిన సోలెన్ హేస్ మీద కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సోలెన్ లాస్ ఏంజల్స్కి వచ్చాక సోలెన్ ఇంకా హేస్ కలిసి ఉన్న ఫొటోస్ మొత్తం ఇంటర్నెట్లో స్ప్రెడ్ అవుతాయి. దానికి సోలెన్ డాటర్ ఇజీ చాలా ఫీల్ అవుతుంది. సోలెన్ ఇజీకి సారీ చెప్తుంది. ఆ తర్వాత సోలెన్ హేస్ని వదిలి ఉండలేక మళ్ళీ హేస్ దగ్గరికి వెళ్తుంది. ఆ తర్వాత హేస్ సోలెన్ని కలుస్తూ ఉంటాడు. అప్పుడప్పుడు హేస్ సోలెన్ ఇంటికి కూడా వస్తూ ఉంటాడు. దాంతో మీడియా అటెన్షన్ మొత్తం సోలెన్ ఇంటి దగ్గర ఉంటుంది. అలాగే ఇజీ స్కూల్లో కూడా అందరూ ఇజీని ఏడిపిస్తూ ఉంటారు. దాంతో సోలెన్ హేస్ని వదిలేయలేక వదిలేయాలని అనుకుంటుంది. కానీ హేస్కి ఇది ఇష్టం ఉండదు. అప్పుడు హేస్ సోలెన్తో నేను ఫైవ్ ఇయర్స్ తర్వాత నిన్ను మళ్ళీ కలుస్తాను, అప్పుడు ఇజీ స్కూల్ అయిపోతుంది, అలాగే నేను కూడా డీఫేమ్ అవుతాను, అప్పుడు మన ఇద్దరి రిలేషన్షిప్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇజీ కాలేజ్లో జాయిన్ అవుతుంది. హేస్ కూడా ఓల్డర్ అవుతాడు. ఒక ఇంటర్వ్యూలో హేస్ నేను కెరియర్లో బ్రేక్ తీసుకోవాలని అనుకుంటున్నానని చెప్తాడు. అలాగే తను ఒక ముఖ్యమైన వ్యక్తిని కలవాలని అనుకుంటున్నానని చెప్తాడు. ఆ తర్వాత హేస్ సోలెన్ గ్యాలరీకి వెళ్తాడు. సోలెన్ ఇంకా హేస్ ఇద్దరూ ఒకళ్ళనొకళ్ళు చూసుకొని బాగా ఏడుస్తారు. ఈ సీన్తో మూవీ అనేది ఎండ్ అవుతుంది. ఇది Amazon ప్రైమ్లో అవైలబుల్గా ఉంది, తప్పకుండా చూడండి. Thank you for watching my video.